చిరకాలం వర్ధిల్లేది కళ ఒకటేనని పలువురు వక్తలు పేర్కొన్నారు. కీర్తిశేషులు శ్రీమతి సోడవరం హేమలత స్మారక సంస్థ ఆధ్వర్యంలో సుప్రసిద్ధ గాయకులు ఎస్.పి బాలసుబ్రహ్మణ్యం వర్ధంతి కార్యక్రమాన్ని నగరంలోని జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యాలయం వద్ద చిత్రకారుడు, సంఘ సేవకులు సోడవరం ఈశ్వరరావు ఆధ్వర్యంలో గురువారం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ BHRC Telugu రాష్ట్రాల అధ్యక్షులు కొంక్యాన వేణుగోపాల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ పూర్వ గవర్నర్ జి ఇందిరాప్రసాద్ మాట్లాడుతూ చిత్రకారుడిగా, గాయకుడిగా సేవలందిస్తున్న ఈశ్వరరావు ఆధ్వర్యంలో గాయని గాయకులు పరిచయం చేయటం, పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. కొంక్యాన వేణుగోపాల్ మాట్లాడుతూ తల్లిదండ్రులను స్మరించుకుంటూ కళలు, క్రీడలను ప్రోత్సహించే విధంగా ఈశ్వరరావు సేవలందించడం అభినందనీయమన్నారు. BHRC మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు మణిశర్మ మాట్లాడుతూ వివిధ రంగాల వారిని ప్రోత్సహించే విధంగా ఈశ్వరరావు పనిచేస్తున్నారని, తల్లిదండ్రులు మర్చిపోతున్న నేటి రోజుల్లో వారిని గుర్తు చేసుకుని కార్యక్రమాన్ని నిర్వహించడం మంచి పరిణామం అన్నారు. సాహితీ చైతన్య కిరణాల వ్యవస్థాపక అధ్యక్షుడు భోగిల ఉమామహేశ్వరరావు, ఉపాధ్యాయురాలు పనస అరుణ, న్యాయవాది పాతిన మురళీధర్, తెరవే ప్రతినిధి రమణమూర్తి ప్రసంగించారు. ఈ సందర్భంగా Simhadri Srinivasarao, Sivaprasad, BB Raju, Chowdary Srinivas, Sopinti Uma, G Ramya, G Hemavarshini, G Joshnika, Ganga, విద్యార్థులు యామిని, దర్శిని, చైతన్య తదితరులు ఎస్పి బాలసుబ్రహ్మణ్య గేయాన్ని ఆలపించి ఆహుతులను అలరించారు. వీరికి అతిథులు సర్టిఫికేట్లు, జ్ఞాపకాలు అందజేశారు.
చాలా ఖర్చు పెట్టుకుంటాడు డబ్బులు. కాబట్టి ఏదో వృతాభక్తిగా నేను ఒక 500 రూపాయలు ఈ కార్యక్రమానికి ఆయనకి నేను ఇవ్వదలిచాను. మరో విధంగా మీరు అనుకోవద్దు సార్, ఎందుకంటే నాకు తోచిన విధంగా నేను నా మనసుకి సంతృప్తి కోసం నేను ఇటువంటి కార్యక్రమం చేసినందుకు అభినందిస్తూ నేను మీకు ఇచ్చినటువంటి ఒక పారితోషికంగా భావించి స్వీకరించాలని కోరుకుంటూ, తదుపరి ఇలాంటి మరిన్ని కార్యక్రమాలకి మీ అందరూ ప్రోత్సహించాలి అని మీ అందరికీ కోరుతున్నాను. ఇక్కడ చాలామంది ఉన్నారు ప్రముఖులు. సార్ మా ఇంటి పక్కన దగ్గర వీళ్ళు, ఆయన సామాన్యులు కాదు. సింహాద్రి శ్రీనివాసరావు గారు అంటే ఆయన శివబాలాజీ టెంపుల్కి ఆయన చాలా చాలా సేవ చేస్తారు. అలాగే ఎక్కడికక్కడ కూడాను ఈ బృందావనం అనేసి చౌదరి దుర్గారావు గారు ఇంటి దగ్గర కూడా వెళ్తుంటారు అప్పుడప్పుడు. నేను మంచి మాకు మిత్రుడు ఆయన.
మహిమలు చాటి ఇహ పరములు నిడు మా అనుభావ ఇష్టమైనది వదలిన నీకల ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరములు నొసగుచు నిరతము పెరిగే మహాకృతి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రే గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాఙ్మయం ఆహార్యం చంద్రతారాదికం. ఆహార్యం చంద్రతారాదికం నమత సాత్వికం.